Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే టమాటా పప్పుని చాలా అంటే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టమాటా పప్పు అందరికీ తెలిసిన రెసిపీనేనండి. కాకపోతే పప్పు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నామంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఆ టిప్స్ ఏంటనేది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి టమాటా పప్పు అలాగే పక్కనే కొద్దిగా ఊరగాయ వేసుకొని ఇంకా ఒక అప్పడం పెట్టుకొని తింటే చాలండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాంటి కాంబినేషన్లో తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా పప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. పప్పు చేసుకోవడానికంటే ముందుగా కందిపప్పునైతే ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. దానికోసమైతే ఇక్కడ నేను ఒక రెండు చిన్న కప్పుల కందిపప్పునైతే తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న ఈ కందిపప్పు అయితే ఒక ఫోర్ మెంబర్స్కి టూ టైమ్స్ సరిపోతుందన్నమాట. సో మీరు మీ క్వాంటిటీకి తగినట్లుగా కందిపప్పు అయితే తీసేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. పప్పు ఒక గంట నానిన తర్వాత ఇప్పుడు ఆ పప్పునైతే కుక్కర్లో వేసేసుకొని గ్యాస్ పైన అయితే పెట్టుకోవాలండి. అవైతే ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు పప్పులోకైతే టమాటాలు కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజులో బాగా పండిన టమాటాలని ఒక ఐదు తీసుకొని వాటిని అయితే ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను.
టమాటాలు
కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపైతే కందిపప్పు పొంగొస్తుందండి. పొంగొచ్చిన తర్వాత ఆ పైన వచ్చే నురగను మొత్తం గరిటెతో ఇలా తీసేయండి. ఈ నురగను తీసేసుకోవటం వల్ల మనకు పప్పు తిన్నా కూడా గ్యాస్ ట్రబుల్ అనేది రాకుండా ఉంటుందండి. ఇలా పైన వచ్చే తెల్ల నురగను మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ అయితే రానిచ్చుకోండి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే పప్పు ఇంకా టమాటాలు అయితే చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు పప్పులో ఉండే ఎక్స్ట్రా నీళ్ళని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకోండి. ఇలా పప్పు ఎనిపేటప్పుడు కారం వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అదే మనం పప్పుని ఉడకపెట్టేటప్పుడు వేసుకున్నామంటే ఒకవేళ కుక్కర్ పొంగిందంటే ఆ కారం మొత్తం కుక్కర్ పైకి వస్తుందండి. సో ఇలా ఎనుపుకునేటప్పుడు వేసుకొని పప్పునైతే ఎనిపేసుకోండి. పప్పుని ఎనుపుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కందిపప్పు అక్కడక్కడ పలుకులు ఉండేలాగా ఎనిపేసుకోండి.
మొత్తం ఎనిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ సాల్టు, అలాగే ముందుగానే నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం అయితే తీసుకొని ఆ రసాన్ని వేసుకోవాలండి. చింతపండు రసం వేసిన తర్వాత పప్పు గుత్తితో మళ్ళీ ఒకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పప్పు కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు యాడ్ చేయకండి. ఒకవేళ లూజ్గా కావాలనుకుంటే ఇంకొద్దిగా మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు వేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అన్నీ వేసుకొని అలాగే వెల్లుల్లిని కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకోండి. పప్పులో కొద్దిగా వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకును వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులోనే పప్పునైతే వేసుకోవాలండి. మనం పప్పును వేసుకునేటప్పుడు గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్నామంటే పప్పు వేసిన తర్వాత సౌండ్ రావాలన్నమాట. అలా సౌండ్ వచ్చిందంటే తాలింపు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లండి. ఇలా పప్పు వేసేసి కలిపేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించి గ్యాస్ ఆఫ్ చేసేసి దించుకున్నారంటే టేస్టీ టేస్టీగా టమాటా పప్పు అయితే రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా టమాటా పప్పు, అలాగే పక్కనే కొద్దిగా పికిల్, ఒక అప్పడం పెట్టుకొని తింటే చాలండి. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఈ పప్పుని ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.